రైతులను ఆదుకోవడంలో ప్రభుత్వం విఫలం. తడిసిన ధాన్యంను మద్దతు ధరతో ప్రభుత్వమే కొనుగోలు చేయాలని వాకిటి శ్రీధర్ డిమాండ్ చేశారు. అంకూర్ ఐకేపీ సెంటరును సందర్శించి తడిసిన ధాన్యంను పరిశీలించిన జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్ నిన్న అకాల వర్షాలకు కళ్లాళ్లలో నిలువ ఉన్న ధాన్యం తడిసి రైతులు తీవ్రంగా నష్టపోయినారని, ధాన్యాన్ని మద్దతు ధర ఇచ్చి ప్రభుత్వమే కొనుగోలు చేయాలని బీఆర్ఎస్ జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్ డిమాండ్ చేశారు. రజతోత్సవ సన్నాహక సమావేశం సందర్భంగా ఈరోజు వాకిటి శ్రీధర్ మండలములో పర్యటిస్తూ అంకూర్ గ్రామములో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించి రైతులు పడుతున్న బాధల్ని స్వయంగా విని చలించిపోయారు. ఆరుగాలం కష్టించి పండించిన ధాన్యాన్ని ప్రభుత్వం సకాలములో కొనుగోలు చేయడంలో నిర్లక్ష్యం చేయడం వల్ల తడిసిపోవడం జరిగిందని, ఇరవై రోజులుగా ధాన్యం కొనుగోలు కేంద్రంలో పడిగాపులు కాస్తున్న కొనుగోలు చేయకపోవడం సిగ్గుచేటని ఆయన ఘాటుగా విమర్శించారు. ధాన్యం కొనుగోలు చేయకపోవడం కాక వడ్లలో తేమ శాతం ఉందని, తాలు ఉందని కుంటి సాకులు చెప్పడమేమిటని ప్రశ్నించారు. వెంటనే ధాన్యం కొనుగోలు చేయాలని, లేకపోతే బీఆర్ఎస్ తరపున ఉద్యమం చేస్తామని హెచ్చరించారు. వాకిటి శ్రీధర్ వెంట మాణిక్యం రవిప్రకాష్ రెడ్డి, మహేశ్వర్ రెడ్డి, చిట్యాల రాము తదితరులు ఉన్నారు.
సన్నోట్లు కదా.
ఎండినా
బాగుంది ఆయన సన్నోట్లు.
వాళ్ళని మండలాలను
వడ్లు అయితే మళ్ళీ మంచిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. తడిసిన ధాన్యాన్ని గతంలో తడిసిన ధాన్యాన్ని, రంగు మారిన ధాన్యాన్ని అన్ని కూడా కొన్నది.
ఇదేంది ఆకుపచ్చ?
అది కాగితాలన్నీ ఉంటుంది.
నిన్న లారీలు వచ్చినాయమ్మా మీకు? నిన్న లారీలు వచ్చినాయా? ఈ వడ్లు పోసి ఎన్ని రోజులు అయ్యాయి సెంటర్లో?
అది అది ఎమ్మెల్యేని వాళ్ళని అడగాలి, అడగడం అది.
గాలి వచ్చి మేము మూసి పెట్టుకుంటే
ఇరవై రోజులైనా?
ఇరవై రోజులు
ఇరవై రోజులు అయితే పక్కా పైన ఇగో ఆరిన వడ్లు మాత్రం నానిపోయినాయి. మళ్ళా ఆరిపోయిన ఆరిపోయిన వడ్లు నాని
చేయాలి, తూకాలు చేసి లారీలకు ఎత్తి పంపించి అది అది ప్రభుత్వం ఆ విధంగా చర్యలు తీసుకోవాలా చేయాలా?
చేస్తలేరు.
స్థానిక ఎమ్మెల్యే స్థానిక మరి ఆయన ఏం చేస్తున్నారు మరి?
మిషన్లకి వెళ్ళి వచ్చిన వడ్లే తాళ్ళు అవి అంటే ఇంకేం చేస్తారు? మేము పట్టాలి, ఇంకా ఎట్లా పట్టాలి?
అది తాళ్ళు అనేది మిల్లులు అడ్వాంటేజ్ గా తీసుకుంటున్నారు, తీసుకొని దాన్ని కట్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. దాన్ని అధికారులు స్పందించి అధికారులు స్పందించి దాన్ని ఏమైనా చేసి చేయించాలి. జిల్లా జిల్లా యంత్రాంగము, జిల్లా కలెక్టర్ గాని, జేసీ గారు కానీ, జిల్లా
పార్టీ వైపున కూడా మాట్లాడతానులేమో, మీ తరపున
తొందరగా ఇట్లా ఒడ్లు పడతాడు చేయండి సార్, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ వర్షాలు ఉన్నాయి.
చెప్పుదాం చెప్పుదాం, అదే ప్రయత్నం మీద తిరుగుతా ఉన్నాం.
పట్టుకపోయి ఎత్తుకపోయి అక్కడ గోదాల్లో బోదాలు వేసుకుంటే బాగుంటది కదా.
ఈ రోజు అప్లికేషన్ రాసి డిఎస్ఓకి ఇచ్చిరా,
రైతులు సంతకాలు పెట్టించి
సంతకాలు పెట్టించి కేవలము ప్రభుత్వము కొనుగోలు చేయనందుకే నాన్నే ఈ రోజు నష్టపోతున్నారు జనాలు. రైతులు ఇరవై రోజుల కింద కొనుగోలు కేంద్రానికి వడ్లు తెచ్చిన ట్రాన్స్పోర్ట్ లేకనో వివిధ కారణాల చేత కొన కొనకపోవడం వల్లనే ఈ రోజు రైతులు తీవ్రమైనటువంటి నష్టం చెందుతున్నారనే విషయాన్ని రాసి జిల్లా కలెక్టర్ కోటి సంబంధిత అధికారులకు అప్లికేషన్ ఇచ్చిరండి. మీరు రైతులు
గన్ని బ్యాగుల సరఫరా కూడా సమృద్ధి కావాల్సినంత చేయాలి. అది కూడా
తడిసిన ధాన్యాన్ని, రంగు మారిన ధాన్యాన్ని అన్ని కూడా ఉన్నది.
ఇదేం కాకపోతే
కాగితాలన్నీ ఉంటుంది.
నిన్న లారీలు వచ్చినాయమ్మా మీకు? నిన్న లారీలు వచ్చినాయా? ఈ వడ్లు పోసి ఎన్ని రోజులు సెంటర్లో?
అది అది ఎమ్మెల్యేని వాళ్ళని అడగాలి, అడగడం అది.
గాలి వచ్చి మేము మూసి పెట్టుకుంటే
ఇరవై రోజులైనా?
ఇరవై రోజులు ఇరవై రోజులు
దాటి.
ఎక్కువనే కానీ ఇంకా అందాదా అట్లా ఇరవై రోజులు అయితే పక్కా పైన అయినాయి.
ఇంకా ఇరవై రెండు
ఇగో ఆరిన వడ్లు మాత్రం నానిపోయినాయి మళ్ళా. ఆరిపోయిన ఆరిపోయిన వడ్లు నాని
చేయాలి, తూకాలు చేసి లారీలకు ఎత్తి పంపించి అది అది ప్రభుత్వం ఆ విధంగా చర్యలు తీసుకోవాలా, చేయాలా?
చేస్తలేరు. అక్కడ పోయిన లారీలు
మరి స్థానిక ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే మరి ఆయన ఏం చేస్తున్నాడు మరి?
మిషన్లకి వెళ్ళి వచ్చిన వడ్లే తాళ్ళు అవి ఉన్నాయి అంటే ఇంకేం చేస్తారు మేము? ఎట్లా పట్టాలి, ఇంకా ఎట్లా పట్టాలి?
ఈ లెక్కకు చేను కోసుకొని
అది తాళుండ అనేది మిల్లోళ్ళు అడ్వాంటేజ్ గా తీసుకుంటున్నారు, తీసుకొని దాన్ని కట్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. దాన్ని అధికారులు స్పందించి అధికారులు స్పందించి దాన్ని నియమం చేసి చేయించాలి.
ఇంత తారీఖు అంత తారీఖు అంటే ఏం చేస్తారు సార్ మాకు?
జిల్లా జిల్లా యంత్రాంగము, జిల్లా కలెక్టర్ గాని, జేసీ గారు కానీ, జిల్లా
పార్టీ వైపున కూడా మాట్లాడతానులేమో మీ తరపున
తొందరగా జర ఇట్లా ఈ ఒడ్లు పడేటట్టు చేయండి సార్, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ వర్షాలు ఉన్నాయి.
చెప్పుదాం చెప్పుదాం అదే ప్రయత్నం మీద తిరుగుతా ఉన్నాం.
పట్టుకపోయి ఎత్తుకపోయి అక్కడ గోదాల్లో బోదాలు వేసుకుంటే బాగుంటది కదా.
ఈ రోజు అప్లికేషన్ రాసి డిఎస్ఓకి ఇచ్చిరా,
సార్, రైతులు సంతకాలు పెట్టించి
సంతకాలు పెట్టించి కేవలము ప్రభుత్వము కొనుగోలు చేయనందుకే నాన్నే ఈ రోజు నష్టపోతున్నారు జనాలు.
రా.
రైతులు ఇరవై రోజుల కింద కొనుగోలు కేంద్రానికి వడ్లు తెచ్చిన ట్రాన్స్పోర్ట్ లేకనో వివిధ కారణాల చేత కొన కొనకపోవడం వల్లనే ఈ రోజు రైతులు తీవ్రమైనటువంటి నష్టం చెందుతున్నారనే విషయాన్ని రాసి జిల్లా కలెక్టర్ కోటి సంబంధిత అధికారులకు అప్లికేషన్ ఇచ్చిరండి మీరు రైతులు.
గన్ని బ్యాగుల సరఫరా కూడా సమృద్ధి కావాల్సినంత చేయాలి. అది కూడా
భారత రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో నిన్న కురిసినటువంటి అకాల వర్షానికి రైతులు ఎంతో కష్టపడి పండించినటువంటి ధాన్యం మొత్తం కూడా కల్లాల లోపట, వరి కొనుగోలు కేంద్రం లోపట మొత్తం కూడా తడిసిపోయింది. దీనికి రైతులకు నష్టపరిహారం ప్రభుత్వం చెల్లించాలి, రైతులను ఆదుకోవాలని చెప్పేసి భారత రాష్ట్ర సమితి తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే అదేవిధంగా కొనుగోలు చేయడం లేట్ కావడం వల్లనే ఈ ధాన్యం తడిసింది కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం దీన్ని బాధ్యతగా తీసుకొని నష్టపరిహారాన్ని చెల్లించాలా. వెంటనే లారీలను పంపించి వెంటనే కొనుగోలు జరపాలి, ధాన్యాన్ని లోడ్ చేయించి వెంటనే తరలించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.